హాయ్ గైస్, ఏంటి రోజు లారీలో బయట అని ఈరోజు కార్లో పడతాను అని అయితే అనుకుంటున్నారా? సో ఏం లేదండి, మనకు ఒకటి ఫెడెక్స్ నుండి కొరియర్ అయితే వచ్చింది. ఈ కొరియర్ గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అది ఏంటి అంటే మనందరికీ యూజ్ అయ్యేదే international driving permit అనమాట. సో ఈ international driving permit ఎవరెవరికి ఉపయోగకరంగా ఉంటుంది? ట్రావెల్ చేసే వాళ్ళకి, అంటే ఇంటర్నేషనల్గా ట్రావెల్ చేసే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అండ్ అంతేకాకుండా మనకు అక్కడ యూకే, లండన్ అటు సైడ్ ఇట్లా చదువుకోవడానికి అయితే మాస్టర్స్ చేయడానికి అయితే వెళ్తారు కదా. సో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్గా మనం Driving Permit తీసుకోవడానికి అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది అనమాట. సో ఇదంతా మనం ఇక్కడ నుండే మనం అయితే చేసుకోవచ్చు చాలా సింపుల్గా. International driving permit ఎలా తీసుకోవాలి, ఏంటి కదా అనేది అయితే నేను ఈ వీడియోలో పూర్తిగా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నేను ఎలా అప్లై చేసుకున్నాను, నాకు ఎంత టైం పట్టింది, ఎన్ని రోజులలో వచ్చిందని చెప్పేసి. సో పూర్తిగా తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి, మీకు సింపుల్గా అర్థమయ్యే స్టెప్స్ అయితే చెప్తా ఉంటాను అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఇప్పుడు మనం ఈ ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాం. ప్యాకింగ్ ఓపెన్ చేసి ఇందులో ఏమేమి ప్రొవైడ్ చేశారు ఏంటి అనేది అయితే ఒకసారి అయితే చూద్దాం. ఈ ప్యాకింగ్ వాళ్ళ దగ్గరకు వచ్చి కూడా చాలా రోజులు అయింది, కాకపోతే నేను లేను కదా ఎన్ని రోజులు, మనకు ఆ బీహార్ ట్రిప్పే మంచిగా ముంచింది కదా. సో అట్లని చెప్పేసి మనకు చాలా లేట్ అయితే అయిపోయింది. వాళ్ళైతే అక్కడనే పక్కన పెట్టేసిర్రు వాళ్ళ ఆఫీస్లో, మొత్తం డస్ట్ డస్ట్ అయితే అయిపోయింది. సో మంచి బబుల్ ర్యాప్లో ర్యాప్ చేసి పంపించారు అంతా. సో ఇది వచ్చేసి మనకు international driving permit, international driving association ఏదైతే ఉంటుందో సో వాళ్ళైతే కండక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇందులో మనకు సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు international driving license అని అయితే ఉంది. సో ఇందులో మనకు కొన్ని స్టిక్కర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎక్స్ప్లోర్ అంటే మోస్ట్లీ ట్రావెల్ చేసే వాళ్ళకైతే ఇలాంటి License తీసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కడికన్నా పోయినప్పుడు మనం రెంటల్ బైక్స్ కానీ రెంటల్ కార్స్ కానీ తీసుకొని తిరగడానికి అయితే చాలా వీలుగానే అయితే ఉంటుంది. సో అలాంటి టైంలో మనం ఈ స్టిక్కర్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఇంటర్నేషనల్ డ్రైవర్స్ అసోసియేషన్ తరఫున మనకైతే ఈ License అయితే వచ్చిందనమాట. సో international driving permit, ఇవన్నీ మనం ఏ వెహికల్ అయితే నడుపుతామో ఆ వెహికల్కి మనం ఈ స్టిక్ చేసుకుంటే అక్కడ లోకల్ పోలీసులు కానీ ఎవరైనా చూసినా కూడా సో ఇవి చూస్తే వాళ్ళకి అర్థమైపోద్ది అనమాట, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వ్యక్తి ఈ వెహికల్ని అయితే నడుపుతున్నాడు అని చెప్పేసి. సో ఇదంతా వచ్చేసి స్టిక్కర్స్ గురించి. అండ్ ఇంకా సో డైరెక్ట్ మనకు License చూశారు కదా, international driving permit అండ్ నా పేరు, నా డేట్ ఆఫ్ బర్త్, సో ఇవన్నీ అయితే ఇందులోనైతే ఉన్నాయి. అండ్ అంతేకాకుండా నేను ఏ ఏ వెహికల్స్ నడుపుతాను, ప్రజెంట్ మనకైతే ఏ License మనం హోల్డ్ చేసుకొని అయితే ఉంటామో సో ఆ లైసెన్స్కి మనం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో మన ట్రక్ కూడా ఉంది, ఈ License తోటి మనం ట్రక్ కూడా నడపవచ్చు అనమాట. ఎంత అంటే స్మాల్ కమర్షియల్ వెహికల్ ఉంటాయి కదా, సో అలాంటి వెహికల్ అయితే నడపవచ్చు. కమర్షియల్ వెహికల్ కూడా మనం నడిపే పర్మిట్ అయితే ఉంటుంది. And passenger car, bike, motorcycle ఇలాంటివి అయితే మనం ఈ License యూజ్ చేసుకొని అయితే మనం నడపవచ్చు. సో ఇది మెయిన్ థింగ్. మనకు ఈ License వచ్చేసి 1 year validity తోటి అయితే వస్తుంది అనమాట. నేను 19 జూలైలో నేను ఈ License అయితే తీసుకున్నాను. ఇది మనకు 2025 వరకు అయితే ఉంది. సేమ్ మన నార్మల్ లైసెన్స్ని మనం ఎలా అయితే రెన్యువల్ అయితే చేసుకుంటామో అదేవిధంగా ఈ లైసెన్స్ని అయితే రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. సో వీళ్ళదైతే ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది అనమాట, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ అసోసియేషన్ అని చెప్పేసి. సో దాని త్రూ మనమైతే ఈ License అయితే తీసుకోవడం అయితే జరిగింది. అండ్ ఇంకా ఇందులో ఏమేమి ప్రొవైడ్ చేశారో ఒకసారి అయితే చూద్దాం. సో ఇందులో మనకి ఎక్స్క్లూజివ్ ట్రావెల్ VPN offer అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇది మనం ఎక్కడనైనా పేమెంట్స్ కానీ అవి ఇవి చేసేటప్పుడు అయితే ఇదైతే వర్క్ అయితే అవుతుంది. మనకు ఇక్కడ వెనకట మన దగ్గర డ్రైవింగ్ లైసెన్స్లు ఇట్నే వచ్చాయి కదా, ఒక బుక్ టైపు. సో అలాంటి బుక్ అనమాట. International driving permit ప్లస్ మనకు వ్యాలిడిటీ ఎప్పటి వరకు ఉంది అని చెప్పేసి ఈ బుక్ అయితే ఉంది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే లిస్ట్ ఆఫ్ కంట్రీస్ 150+ కంట్రీస్లో మనకి License అయితే యూజ్ అవుద్ది. అండ్ ఇది వచ్చేసి నేను ఫోటో కూడా ఇక్కడ పెడతాను, ఒకసారి మీకు ఎక్కడెక్కడ ఏ కంట్రీస్లో ఉన్నదని చెప్పేసి మీకు డౌట్ ఉంటే ఒకసారి పాజ్ చేసుకొని అయితే చూసుకోండి. అండ్ దీని లాస్ట్కి వచ్చేసి మళ్ళీ మనకి డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించిన ఫోటో, అంటే మనకి ఈ కార్డులో ఏదైతే ఫోటో ఉంటుందో సో అదే ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడనైతే ఉంటుంది అనమాట. మనం ఏ ఏ వెహికల్స్ నడపవచ్చు ఏం కథ అని చెప్పేసి అయితే ఇందులోనైతే వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. ఒక బ్యాగ్ అయితే ప్రొవైడ్ చేశారు మన కోసం వాళ్ళు. సో ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ వచ్చేసి నార్మల్గా మాస్టర్స్ చేయడానికి వెళ్ళిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అండ్ ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువ ఎక్స్ప్లోరర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గానైతే ఉంటుంది అనమాట ఈ License తీసుకోవడం అనేది. అండ్ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఎలా ఏ ప్రాసెస్ యూజ్ చేసుకుని License అయితే తెప్పించుకున్నానో సో మీరు కూడా ఆ ప్రాసెస్ను ఫాలో అవ్వకుండా సింపుల్గానైతే తెచ్చుకోవచ్చు అనమాట. మీరు స్కిప్ చేశారంటే మనం చెప్పే ప్రాసెస్ మిస్ అయిపోతారు, అప్పుడు మీకు ఎలా చేయాలో అర్థం కాదు. ఇది లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఉన్నట్టే ఉన్నదిగా, లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఉన్నట్టే ఉన్నది. సో ఇంటర్నేషనల్ డ్రైవింగ్ అసోసియేషన్ వాళ్ళైతే మనకు ఈ బ్యాగ్ అంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ హోల్డ్ చేసుకోవడానికి అయితే బ్యాగ్ కూడా ప్రొవైడ్ అయితే చేశారు. ఇందులో మంచి మంచి కంపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి డాక్యుమెంట్స్ హోల్డ్ చేసుకోవడానికి. సో ఇదంతా పక్కన పెట్టేద్దాం. ఇక మనం ఈ License పొందడానికి ఏ స్టెప్స్ ఫాలో కావాలో ఇప్పుడైతే మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. పక్కన నా మొబైల్లో స్క్రీన్ రికార్డింగ్ అయితే వర్క్ అవుతూ ఉంటుంది. మీరు సింపుల్గా ఆ స్టెప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే సింపుల్గా నా వీడియో పక్కన పెట్టుకొని నేను ఏ స్టెప్స్ అయితే ఫాలో అవుతున్నానో ఆ విధంగా ఫాలో అవ్వకుంటూ మీరైతే లైసెన్స్కి అయితే అప్లై చేసుకోండి. సో మనం ఇంటర్నేషనల్ డ్రైవింగ్ అసోసియేషన్ నుండి international driving permit పొందాలంటే దాని వెబ్సైట్ నుండి మనం అప్లై అయితే చేసుకోవాలి. సో అది ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి మీకు ఇక్కడ సైడ్కి అయితే స్క్రీన్ రికార్డర్ అయితే వస్తుంది. సో నేనైతే స్క్రీన్ రికార్డర్ అయితే ఆన్ చేశాను.
అండ్ ఇక్కడ మనం వెబ్సైట్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే దీనిపైన చూసుకున్నట్లయితే మనకు 32,597 ప్లస్ 5 స్టార్ రివ్యూస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ అంతేకాకుండా get your international driving permit in 8 minutes అంటే అంత తక్కువ ప్రాసెస్ ఉంటుంది అనమాట. And valid up to 3 years. So నేనైతే ఒక 1 ఇయర్కి అయితే తీసుకున్నాను, మీరైతే 3 ఇయర్స్ వరకు కూడా తీసుకోవచ్చు అనమాట ఈ international driving permit. And accepted in 150 plus countries, 150 కంటే ఎక్కువ దేశాల్లో ఈ డ్రైవింగ్ లైసెన్స్ని అయితే యాక్సెప్ట్ అయితే చేస్తారు. మనకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంతకుముందు నేనైతే చూపించాను కదా లిస్ట్, ఒకసారి మళ్ళీ ఆ ఫోటో అయితే పెడతాను. మీకు నచ్చిన కంట్రీ మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో సో ఆ కంట్రీ పేరు అందులో ఉందా లేదా అనేది అయితే చూసుకోండి ఒకసారి. Applicable to the all travellers with active drivers licence అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి కాస్ట్ అయితే ఉంటుంది. అది మీరు ప్రైజింగ్ చూసుకోవాలనుకుంటే ఇక్కడ సి ప్రైజింగ్లోకి వెళ్ళండి, లేదు డైరెక్ట్ అప్లై చేసుకోవాలనుకుంటే స్టార్ట్ అప్లికేషన్ ఉంది కదా, సో దాని మీద అయితే ప్రెస్ చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే you just activated a 10% discount code which will be automatically applied in checkout. అంటే మీకు లాస్ట్ చెక్అవుట్ చేసే టైంలో మీకు రిఫరల్ కోడ్ అయితే అడుగుతుంది. నా రిఫరల్ కోడ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. నా రిఫరల్ కోడ్ యూజ్ చేసుకున్నట్లయితే మీకు 10% డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనం వచ్చేసి మన ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం. డ్రైవర్స్ డీటెయిల్స్ అని అయితే ఉన్నాయి కదా. సో మన మెయిల్ ఐడి వచ్చేసి Telugu truck vlogs and name, last name, so surname Moggula Gani, country of birth మనం ఇండియాలోనే పుట్టినాం కాబట్టి ఇండియానే పెట్టాలి. పర్మనెంట్ ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్, ఒకవేళ మీరు అక్కడే సెటిల్ అయిన వాళ్ళైతే మీరు ఏ కంట్రీలో సెటిల్ అయిన వాళ్ళైతే ఆ కంట్రీ అయితే పెట్టుకోండి. నా పర్మనెంట్ ప్లేస్ అయితే ఇదే కాబట్టి నేనైతే ఇక్కడే పెట్టుకుంటున్నాను. So date of birth వచ్చేసి మనది June 2, 1995 పెట్టేసాము. ఇక్కడ సెక్స్ అని అడిగాడు మనకు, మేల్ ఫీమేల్ అంటే ఇద్దరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. So where are you heading to అంటే ఇది ఆప్షనల్, మనం ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి ఆ కంట్రీ నేమ్స్ అయితే మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవచ్చు. సో మనకు అదైతే ఆప్షనల్, మనం 150 ప్లస్ కంట్రీస్ అని వాళ్ళు ఇచ్చారు కదా, సో అన్నిటికీ యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ మనం ఈ లైసెన్స్ని 1 ఇయర్కి తీసుకోవచ్చు, 2 ఇయర్స్కి తీసుకోవచ్చు, 3 ఇయర్స్కి అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రికమెండెడ్ అని చెప్పేసి అయితే ఉంది. సో నేనైతే ప్రస్తుతానికి 3 ఇయర్స్ అంటే మీకు చూపించడానికి అయితే 3 ఇయర్స్కి అయితే పెట్టాను అనమాట. Save and continue. So మనకు నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా పాస్పోర్ట్ స్టైల్ ఫోటో ఒకటి and photo of your driving licence and e signature ఇవి అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. సో పాస్పోర్ట్ సైజు ఫోటో అయితే మనం ఇక్కడ పెట్టేద్దాం, ఒక సెల్ఫీ అయితే దిగేద్దాం.
సో మన సెల్ఫీ అయితే అప్లోడ్ అయితే చేసాము. అండ్ అంతేకాకుండా మన వ్యాలిడ్ License ఏదైతే ఉందో, మన కంట్రీలో మన వ్యాలిడ్ License ఉంటాయి కదా, సో ఆ license front and back photo అయితే వీళ్ళకైతే పెట్టాలి. అండ్ అంతేకాకుండా ఈ సిగ్నేచర్ అయితే ఉంటుంది. ఈ సిగ్నేచర్ వచ్చేసి మనం డైరెక్ట్ డ్రా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మన సిగ్నేచర్ అయితే డ్రా చేద్దాం. అండ్ ఇది కూడా అయిపోయింది. అండ్ డ్రైవింగ్ License ఫోటో అయితే పెట్టాలన్నమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్. సో అది కూడా నేను ఇప్పుడైతే అప్లోడ్ చేస్తాను. మనకు వేరే ఫోన్లో ఉంది, ఈ ఫోన్లోనైతే లేదు. ఒక్క నిమిషం టైం ఇవ్వండి. సో ఇక్కడ మన driving licence front and back photo అని అయితే ఉన్నది కదా, సో ఈ ఫొటోస్ అయితే మనం అప్లోడ్ అయితే చేయాలన్నమాట. టేక్ ఏ ఫోటో చేసుకోవచ్చు, లేకపోతే చూస్ ఫ్రమ్ ఫైల్స్. చూస్ ఫ్రమ్ ఫైల్స్లో నేను మీడియా దాంట్లోకి అయితే వెళ్తున్నా. మన License ఫోటో వచ్చేసి WhatsApp image. So front and back side back. So ఈ విధంగానైతే అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి ఇక్కడ ఈ సిగ్నేచర్ ఉంది కదా, ఈ సిగ్నేచర్ పెట్టేసి direct upload documents. Upload documents అంటే మనం ఇప్పుడే చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర డాక్యుమెంట్స్ ఆన్ the time లేవనుకోండి, తర్వాత కూడా మనం అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు వచ్చేసి మొత్తం అడ్రస్ అయితే అడుగుతుంది. మనకు ఈ License అనేది మనకు ఎక్కడికి సెండ్ చేయాలని చెప్పేసి ఆ అడ్రస్ అయితే అడుగుతూ ఉంది అన్నమాట. సో ఇక్కడ మన కంట్రీ, ఇండియా, స్ట్రీట్ ఇవన్నీ అయితే ఇచ్చేసేయాలి. ఇక్కడ లాస్ట్కి మన ఫోన్ నెంబర్ అయితే ఇచ్చేసేయాలి. మనకి ఈ విధంగానైతే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మనకు షిప్పింగ్ మెథడ్ అయితే ఉంది కదా, షిప్పింగ్ మెథడ్ వచ్చేసి మనకు నార్మల్ పోస్ట్లో రావాలంటేనో 20 to 40 days అయితే పడుతుంది. దానికి వచ్చేసి మనకు $9 అయితే పే చేయాల్సి వస్తుంది. అండ్ ఫెడెక్స్ అంటే ఇప్పుడు నేను తెప్పించాను కదా ఫెడెక్స్లో, ఈ ఫెడెక్స్ అయితే $18 అయితే మనం అయితే వాళ్ళకు పే చేస్తే మనకైతే వచ్చేస్తుంది అనమాట. అండ్ ట్రావెల్ వ్యాలెట్ ఇంతకుముందు నేనైతే చూపించాను కదా, ఈ ట్రావెల్ వ్యాలెట్ అంటే డాక్యుమెంట్స్ హోల్డ్ చేసుకోవడానికి ఈ ట్రావెల్ వ్యాలెట్ మీకు కావాలనుకుంటే దీనికి ఒక $20 అయితే పే చేయాల్సి వస్తుంది అనమాట. $20 అంటే ఎంతో మీకు తెలుసు కదా, $10 అంటేనే మనకు 800 1600 రూపాయలు అనమాట ఇది. సో మనకు అవి కావాలంటే చేసుకోవచ్చు. And review application and pay, ఒక మన ఇచ్చిన డీటెయిల్స్ మొత్తం మనకు రివ్యూ చేసేసుకొని, సో మన మొబైల్ నెంబర్ ఇవన్నీ ఇచ్చేసి రివ్యూ అప్లికేషన్ మనకి ఈ విధంగా రివ్యూ డీటెయిల్స్ అయితే వస్తాయి. ఒకసారి మన డీటెయిల్స్ కూడా మొత్తం అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. డ్రైవర్ డీటెయిల్స్ అని ఉంది కదా, సో ఇవన్నీ మనం ఒకసారి చెక్ చేసేసుకొని వెరిఫై అండ్ ప్రొసీడ్ పేమెంట్స్లోకి వెళ్ళిపోవాలి. సో ఇది మన లాస్ట్ స్టెప్ అనమాట, పేమెంట్స్ మెథడ్. పేమెంట్స్ మెథడ్లో మీకు క్రెడిట్ కార్డ్ కానీ, జీపే కానీ, అంటే గూగుల్ పే కానీ, మీకు పేపాల్ కానీ ఇవన్నీ అయితే ఉంటాయి. And card, debit card, A debit card through అయినా మనం అయితే పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మన డీటెయిల్స్ అయితే ఇచ్చేసి, సో ఈ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్కి నాకు పడ్డ కాస్ట్ వచ్చేసి $119.10 అనమాట. సో ఇవన్నీ డీటెయిల్స్ ఫిల్ చేసేసుకొని మనం పేమెంట్ చేసుకొని ప్లేస్ ఆర్డర్ అయితే కొట్టేసేయాలి. ప్లేస్ ఆర్డర్ కొట్టేస్తే మనకు international driving license order అయితే ప్లేస్ అయితే అయిపోద్ది. సో ఇంతే సింపుల్గా మనం కేవలం ఒక 8 నిమిషాల్లో మనకు ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చేస్తే మనకు లైసెన్స్కి అప్లై చేసిన వాళ్ళం అయితే అవుతాం అనమాట. సో మీకు డిజిటల్ కార్డు కూడా వస్తుంది. డిజిటల్ కార్డు అంటే మీకు అక్కడనే మీరు కొంచెం డాలర్స్లో పే చేస్తే మీకు ఫోన్లో డిజిటల్ License కూడా వస్తుంది. అది లేదు నాకు కార్డే కావాలి అని మీరు అనుకుంటే డైరెక్ట్ ఈ విధంగానైతే చేసుకోండి. సో ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చేసి ఆర్డర్ ప్లేస్ చేసాక మీకు ఒక మెయిల్ అయితే వస్తుంది. మెయిల్ నుండి మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు అయితే పంపిస్తారనమాట. మీ ఆర్డర్ యాక్సెప్ట్ చేశారా లేదంటే రిజెక్ట్ అయిందా అని చెప్పేసి. రిజెక్ట్ ఎందుకవుతుంది అంటే ఒకవేళ మనం పెట్టిన డాక్యుమెంట్స్ ఏదైనా మిస్టేక్ ఉండే కానీ మనం కొంచెం మిస్టేక్ చేస్తే ఆ విధంగానైతే రిజెక్ట్ అయితే అవుతుంది అనమాట. ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు. మళ్ళీ సేమ్ ఈ అప్లికేషన్ ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసుకొని మళ్ళీ మనం సేమ్ ప్రాసెస్ చూసుకొని ఎక్కడ మిస్టేక్ అయిందో దాన్ని అయితే రెక్టిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంత సింపుల్గా మనం ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఇంట్లో కూర్చొని జస్ట్ 8 నిమిషాల టైంలో మనం అయితే పొందవచ్చు అనమాట. సో ఇక 150 ప్లస్ కంట్రీలు ఎక్కడికి వెళ్ళినా ఈ సంవత్సరం మొత్తం మనకు డ్రైవింగ్ కార్ కానీ బైక్ కానీ ఏదైనా మనం నడిపే పర్మిట్ అయితే మనకు ఉందన్నమాట. సో ఈ License అయితే చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. అండ్ మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీ యూఎస్ యూకే వెళ్ళాలనుకునే ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.